ముకుందా జ్యువెలర్స్ నెక్లెస్ మేళా డిసెంబర్ ఏడు వరకు flat nine point nine percent V A offer ఈ నెల ఏడు వరకు అన్ని బ్రాంచుల్లో.
Parakala Prabhakar గారు, ఇప్పుడు భారతదేశ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందని భావిస్తున్నారు? ఎందుకంటే ఇప్పటికే ఫిఫ్త్ ప్లేస్లో మనం ఉన్నాం, జీడిపిలో ఎకానమీలో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం. థర్డ్ ప్లేస్ కూడా వచ్చే అవకాశం ఉంది అనేది చాలా రేటింగ్ ఏజెన్సీస్ కూడా చెబుతున్నాయి. మోర్గాన్ స్టాన్లీ కావచ్చు, లేకపోతే మరికొన్ని ఏజెన్సీస్ కూడా చెబుతున్నాయి. మీరు ఎట్లా చూస్తారు?
ఇది కొంచెం నిదానంగా ఆలోచించాల్సిన విషయం అండి. ఈ గణాంకాలు కొంత మనల్ని తప్పుదోవ పట్టించేలా ఉంటాయి. ఇప్పుడు జీడిపి అనుకోండి, జీడిపి ఒక లెక్క, తలసరి ఆదాయం ఒక లెక్క. ఈ రెండింటినీ చూసుకుంటే ఇప్పుడు మీకు మనం బ్రిటన్ని పక్క తప్పించి ఆ స్థానంలో మనం వచ్చాం కదా,
అవును,
ఐదో స్థానంలో ఉన్నాయి వాళ్ళు. ఐదు నుంచి మీరు జపాన్ కూడా దాటి
జర్మనీ కూడా జర్మనీ ప్లేస్కి వచ్చేస్తా ఉంది.
వచ్చేస్తాము, తర్వాత జపాన్ ప్లేస్కి వచ్చేస్తాము అని మనకి ఒక ప్రొజెక్షన్ ఉంది.
అమెరికా, చైనా, తర్వాత ఇండియా.
ఇందులో రెండు విషయాలు చూడాలి మనం. ఇప్పుడు బ్రిటన్ స్థానాన్ని బ్రిటన్ని స్థానభ్రంశం చేయించి చేసి మనం ఆ స్థానంలోకి వచ్చాము అనుకుంటున్నాం అన్నాం కదా. దానికి నేను రెండు ప్రశ్నలు వేస్తాను. బ్రిటన్ అభివృద్ధి చెందిన దేశమా కాదా? అభివృద్ధి చెందిన దేశమే కదా, మీరు ఒప్పుకుంటారు కదా.
అవును,
భారతదేశం అభివృద్ధి చెందిన దేశమా కాదా?
చెందుతున్న దేశం,
చెందుతున్న దేశం కదా. అభివృద్ధి చెందినటువంటి దేశాన్ని పక్కకి తొలగించి ఆ స్థానంలో మనకు వచ్చామ మనం వచ్చామంటే మనం ఏమవ్వాలి?
చెందిన దేశం అవ్వాలి.
అవ్వాలి అయిందా? లేదు కదా.
ఏంటి లెక్కలేంటి మరి?
అదే నేను చెప్తాను వినండి, అది అవ్వలేదు కదా. ఇంకోటి, మన ప్రధానమంత్రి గారే ఏం చెప్తున్నారంటే రెండు వేల నలభై ఏడులో మనం అభివృద్ధి చెందిన దేశంగా ఉంటాము అంటున్నారు. అంటే ఏమిటి? ఇవాళ కాదా? ఇవాళ కా కాకపోయినా మనం బ్రిటన్ స్థానంలోకి వచ్చేసామా? ఇందులో మీకు వైరుధ్యం కనబడుతుందా? ఒకటి. ఇంకో వైరుధ్యం చెప్పనా మీకు? నాలుగో స్థానంలోకి వచ్చి బ్రిటన్ని పక్కకి తప్పించి, ఐదో స్థానంలోకి వచ్చి బ్రిటన్ పక్కకి తప్పించి ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నాను నేను అంటారండి. ఈ రెండింటికి వైరుధ్యం లేదు. ఒక అభివృద్ధి చెందిన దేశం బ్రిటన్ తప్పించి బ్రిటన్ స్థానంలోకి వచ్చినటువంటి దేశం ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇవ్వాలా? వైరుధ్యమే కదా. ఈ వైరుధ్యం ఎందుకు వస్తుంది అంటే, మీరేమో ఐదో స్థానంలో జీడిపిలో ఉన్నారు, స్థూల జాతీయ ఉత్పత్తిలో ఉన్నారు. నూట ముప్పైవ స్థానంలో ఏమో తలసరి ఆదాయంలో ఉన్నారు కదా. సో నూట ముప్పైవ స్థానంలో తలసరి ఆదాయంలో ఉంటే మీరు అభివృద్ధి చెందిన దేశం ఎలా అవుతుంది? ఇంకోటి, మన జనాభా నూట నలభై ఏడు నూట యాభై కోట్లు కొంచెం మన సెన్సెస్ లేవు కాబట్టి కరెక్ట్గా చెప్పలేం కానీ
అవును, ప్రపంచంలో నెంబర్ వన్.
అయిందా? మనం బ్రిటన్ జాతీయ ఆదాయంతో ధీటుగా వాళ్ళకన్నా రెండు రూపాయలు ఎక్కువలో ఉన్నాం మనం, నూట నలభై నూట యాభై కోట్ల జనాభాతోటి. వారి జనాభా ఎంతండి? ఎంతండి? ఇంచుమించు ఆంధ్రప్రదేశ్ అండి కదా. మరి వైరుధ్యమే కదా అది. నూట యాభై కోట్ల జనాభాతోటి నువ్వు ఎంత ఉత్పత్తి చేస్తున్నావో, ఐదారు కోట్ల జనాభాతో అంత ఉత్పత్తి చేస్తున్నానంటే ఎక్కడున్నాం మనం? మనం తలసరి ఆదాయంలో ఎక్కడున్నాము? ఇది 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 కాసేపు అలా ఉంచండి. మీ రేటింగ్ ఏజెన్సీసు లేకపోతే మార్క్ జుకర్బర్గో, ఇలాన్ మస్కో, బిల్ గేట్స్ వచ్చి అబ్బా అసలు అసలు భారతదేశమే వచ్చి ప్రధానమంత్రి గారినో మరొకరినో కలిసి బయటకు వచ్చి ఏమంటారండి, this is emerging economy, this is the అసలు ఏషియా మొత్తం మీద ఇదే అంటుంటారు కదా. ఎందుకంటారు తెలుసండి? నా లెక్క చెప్తాను మీకు. వాళ్ళు భారతదేశంలో ముప్పై ముప్పై ఐదు కోట్లు మధ్యతరగతి వారండి, కాస్త జే జేబులో చిల్లరాడేటువంటి టైప్ అది.
అవును.
వాళ్ళు కార్లు కొనగలరు, ఫ్రిడ్జ్లు కొనగలరు, ఏసీలు కొనగలరు, ఆల్ the consumer durables కొనగలరు. వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి మస్క్, గేట్స్, జూకర్బర్గ్ వీళ్ళకి నూట యాభై కోట్లు అవసరం లేదండి. వాళ్ళకి కావాల్సింది మార్కెట్. ఈ మార్కెట్ ఇవాళ నా సరుకులు అమ్ముకోవడానికి, కొనడానికి వీళ్ళు తయారుగా ఉన్నారు, అంతే నాకు కావాల్సింది. వాళ్ళు మిగతా వాళ్ళు ఏవైతే నాకేంటి?
అంటే ఓవరాల్గా మనం చూస్తుంటే మ్యానుఫ్యాక్చరింగ్ ముందరకు వెళుతుంది, అగ్రికల్చర్లో స్టార్టప్ ఇండియా, ఇలా మొత్తం అన్ని రంగాలు ముందరకు వెళ్తున్నట్టు ప్రొజెక్షన్ జరుగుతుంది కదా.
లేదు లేదు, యాక్చువల్లీ మీరు ఎక్కడో ఎక్కడ చదివారు, తప్పు చదివారు. మేక్ ఇన్ ఇండియా ఫెయిల్ అయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ పెరగట్లేదు. Manufacturing is in trouble. మీకు ఇవాళ చరిత్రలో ఎప్పుడూ లేనంత హౌస్ హోల్డ్ డెట్ ఉంది. House hold debt, country debt చెప్పట్లే నేను, హౌస్ హోల్డ్ డెట్ ఎప్పుడూ లేనంత తక్కువ హౌస్ హోల్డ్ ఇన్కమ్ ఉంది.
ఓకే.
హౌస్ హోల్డ్ డెట్ ఎక్కువ ఉంది, హౌస్ హోల్డ్ సేవింగ్ తక్కువ ఉంది, హౌస్ హోల్డ్ ఇన్కమ్ తక్కువ ఉంది. ఒకటి. రెండోది, లాస్ట్ ఇయర్, ఇంకా ఈ సంవత్సరం మనకి లెక్కలు రాలేదు, లాస్ట్ ఇయర్ మీకు మన్రేగా కార్యక్రమం తెలుసు కదా, మినిమం వేజ్ తోటి కూలీలకి పని కల్పించడం.
నో.
ఆ పని ఎందుకు తీసుకుంటారు? మినిమం వేజ్ అయినా కూడా ఇంక ఏం దొరకకపోతే తీసుకుంటారు
జాతీయ ఉపాధి హామీ.
పథకం.
లాస్ట్ ఇయర్ అండి, అంటే దీనికి ఎవ్రీ ఇయర్ బడ్జెట్ ఎలొకేషను ఇంతని పెడతారు. అయితే అంత అది ఫిక్స్డ్ కాదు, ఇది డిమాండ్ డ్రివెన్ ప్రోగ్రామ్. ఇంకా ఇంకా జనం వచ్చి అడుగుతుంటే ఇంకా ఇస్తుండాలి. ఇంతే ఇచ్చాము ఇంకంతే అందరూ చావండి కాదు, demand driven, flexible. Last year ఏమైందంటే పవన్ గారు, సంవత్సరానికి కేటాయించినటువంటి డబ్బు ఎదురుకులాగా ఇంకొంచెం ఎక్కువ కేటాయించినా కూడా సంవత్సరానికి పూర్తిగా కేటాయించినటువంటి డబ్బు ఆరు నెలల్లో అయిపోయిందండి. అంటే మీకు అర్బన్ ఏరియా నుంచి రివర్స్ మైగ్రేషన్ మొదలైంది. ఇక్కడ అవకాశాలు లేక మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళి వంద ఇచ్చినా, రెండు వందలు ఇచ్చినా, రెండు వందల యాభై ఇచ్చినా, రెండు వందల పది రూపాయలు ఇచ్చినా మినిమం వేజ్కి ఏదో కూలీ నాలి చేసుకుందామని తిరిగి గ్రామీణ ప్రాంతాలకి వలస వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. అంచేత మన్రేగా డబ్బులు సంవత్సరానికి కేటాయించింది ఆరు నెలలకు అయిపోయింది.
అయితే ఎకానమీ త్రీ పాయింట్ నైన్ ట్రిలియన్కి వెళ్ళిపోయింది కదా, ఆల్రెడీ పెరుగుతుంది కదా, త్రీ పాయింట్ నైన్ చూపిస్తున్నారు.
దానికి కూడా వస్తానండి, దానికి కూడా వస్తాను. ఇంకోటి ఏం జరుగుతుంది, మీకు గ్రామీణ ప్రాంతాలకి తిరిగి పట్టణం నుంచి రావడం ఒకటండి. మన్రేగా సంవత్సరానికి ఇచ్చినటువంటి డబ్బు ఆరు నెలలు అయిపోయింది ఒకటి, అది అది అలా ఉంచండి. ఇవాళ యువతలో నిరుద్యోగం ఎంత ఉందో చూస్తే ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువగా ఉన్నటువంటి యువత నిరుద్యోగం ఎక్కువ ఉన్నటువంటి దేశాలు ఐదు ఆరు ఉంటే అందులో భారతదేశం ఉందండి. నిరుద్యోగం ఎక్కువగా ఉన్నటువంటి దేశాల్లో ఐదారిట్లో భారతదేశం ఉందండి. అందులో యువత నిరుద్యోగంలో భారతదేశం ఎక్కువ ఉందండి. అందులో చదువుకున్న యువత ఎక్కువ నిరుద్యోగం భారతదేశం ఒకటండి. ఇది ఏం తెలియజేస్తుందండి? అభివృద్ధి తెలియజేస్తుందా? దానికి తార్కాణం చెప్తాను మీకు. రెండేళ్ల క్రితం, రెండు సంవత్సరాల క్రితం సంవత్సరాల క్రితం ఉత్తర జోన్లో, నార్దర్న్ జోన్లో రైల్వేస్ ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ప్రకటించారండి. రెండు కోట్ల మంది దరఖాస్తు చేసుకున్నారండి. థర్టీ ఫైవ్ థౌజండ్ జాబ్స్కి టూ క్రోర్ అప్లికేషన్స్ అండి. భయంకరమైనటువంటి నిరుద్యోగం ఉందండి. ఇది దీనివల్ల మీరు inequality lab, Thomas Piketty internationally renowned inequality expert, equality inequality అని స్టడీ చేస్తే మొత్తం అన్ని గత వంద సంవత్సరాల్లో ఎన్నడూ లేనంత ఆర్థిక అసమానత ఇవాళ దేశంలో ఉంది, భారతదేశంలో ఉంది అనేది వారు ఇచ్చినటువంటి అధ్యయనం అండి. ఓకే, మీరు ఇందాక అన్నారే ప్రభుత్వం మరి ఇన్ని ట్రిలియన్ డాలర్లు eight point two percent growth అని చెప్తున్నారు అన్నారు.
Three point nine
ఆశ్చర్యం ఏంటంటే పవన్ గారు, మొన్న మూడు రోజుల క్రితం ఈ ఈ ప్రకటన వచ్చింది కదా, eight point three eight point two percent.
అవును.
ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఎన్నడూ లేనంత ఈ క్వార్టర్ పలానా క్వార్టర్లో గ్రోత్ వచ్చింది అని చెప్తే, అదే రోజు ముందు సాయంత్రం ఐఎంఎఫ్ ఒక ప్రకటన ఇచ్చింది. మీరు చూసారో లేదో తెలియదు. భారతదేశం ఇస్తున్నటువంటి గణాంకాలు నమ్మశక్యం కాదు, సి గ్రేడ్లో పెట్టామన్నారండి. అన్నారా? ఏమిటి అర్థం ఏమిటి? నీ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ప్రపంచంలో నమ్మట్లేదు ఎవరు, మనం చెప్పుకుంటున్నాం అంతే.
అంటే దీని ప్రభావం గ్లోబల్ మార్కెట్ ప్రభావం, ఎందుకంటే చాలా రాష్ట్రాల పరిస్థితి, చాలా దేశాల పరిస్థితి ఇట్లాగే ఉంది కదా, అట్లా చూసుకోవాలా ఏంటి?
ఇప్పుడు కాదు, నేను చెప్పేది ఏంటంటే సార్, ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు, పోవచ్చు. నేను నేను దానికి కాదు. ఇప్పుడు ఆర్థిక ఇబ్బంది వచ్చిందంటే నీ వల్ల వచ్చింది, వీడి వల్ల వచ్చింది అని అంటాను నేను. అవి వస్తాయి. ఎవరో
అంటే గ్లోబల్ మార్కెట్ ఎంతవరకు ఇంపాక్ట్ ఉంది, అందులో మనం బయటపడడానికి ఎటువంటి ప్రయత్నం జరుగుతుంది?
నా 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 పాయింట్ ఒకసారి వినండి, ఒకసారి వినండి. నా పాయింట్ ఏంటంటే ఇబ్బంది ఉండకూడదు అనను నేను. ఇబ్బంది ఉండొచ్చు, గ్లోబల్గా ఉండొచ్చు, అది ఉక్రెయిన్ వార్ వల్ల కావచ్చు, ఆయిల్ వల్ల కావచ్చు, మరో వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ట్రంప్ వల్ల కావచ్చు, ఏమైనా కావచ్చు.
యూఎస్ పరిస్థితి కూడా అలాగే ఉంది కదా.
పాయింట్ అది కాదు. పాయింట్ ఏంటంటే యుఎస్ పరిస్థితి అలా ఉంటే యుఎస్ పరిస్థితి అలా ఉంది అని చెప్తారండి.
Okay, right right.
అక్కడ పాయింట్. ఇప్పుడు మనం రెండో మూడో శాతం మన వృద్ధి రేట్ అయితే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఎందుకు చెప్పాలంటున్నాను నేను. Why do you want to give a misleading information? And I M F వీళ్ళ వీళ్ళ గణాంకాలు నమ్మశక్యం కాదు, సి గ్రేడు అని ఎందుకు చెప్పించుకోవాలండి? వై? నాకు ఇబ్బంది ఉంది. ఇబ్బంది ఉండడం తప్పు కాదండి, ఇబ్బంది ఉండడం తప్పు కాదు. నాది ఇంతే ఉంది, నేను కృషి చేస్తాను. ప్రధానమంత్రి పిలిపివచ్చు కదా, ఏమండి మన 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 ఆర్థిక పరిస్థితి బాగలేదు, అందరూ కష్టపడండి అని చెప్పచ్చు కదా. లాల్ బహదూర్ శాస్త్రి గారు పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది, ఆ తర్వాత అప్పుడు ఫుడ్ క్రైసిస్ వచ్చింది. ఫుడ్ క్రైసిస్ వచ్చినప్పుడు ఆయన పిలిపించారు, ప్రతి వాళ్ళు ఒక్క పూట అన్నం మానేయండి, భోజనం, అన్నం అంటే అన్నం కాదు భోజనం. మా ఇంట్లో ప్రతి సోమవారం రాత్రి భోజనం చేసేవాళ్ళం కాదండి. మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండేవారు, లేక కాదు, దేశం కోసం. అంటే ఫుడ్ని కన్సర్వ్ చేసుకోవాలి. లాల్ బహదూర్ శాస్త్రి ఆ పిలిపించి ఇవ్వగలిగినప్పుడు మన ప్రధానమంత్రి ఇవ్వలేరండి. ఆయన ఈ రాజకీయంగా ఆయనకన్నా బలవంతుడు కదా ఈయన. సో వాస్తవాన్ని ఒప్పుకుని ఈ క ఈ పరిస్థితిలో ఉన్నాము, మనకు నిరుద్యోగం ఎక్కువగా ఉంది, అసమానత ఎక్కువగా ఉంది, మన తలసరి ఆదాయం చాలా తక్కువగా ఉంది, మన ఇండస్ట్రీ ప్రొడక్షన్ బాగోలేదు, మన మేక్ ఇన్ ఇండియా సరిగా లేదు.
మనం కష్టపడాలి ఆ మాట చెప్పచ్చు కదండి. ఏం కాదు ఏం కాదు ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అంటే దానివల్ల ఎవరికి లాభం? పోని నువ్వు చెప్పింది మనం భజన చేయొచ్చు, మన ప్రైమ్ మినిస్టర్ కాబట్టి, మన దేశం కాబట్టి. లేదు ఇలా కాదు అంటే మనల్ని ఏదో దేశద్రోహులు అనుకుంటాను భయం వేసి కూడా చెప్పచ్చు, అది పక్కన పెడదాం.
అవును.
కానీ అంతర్జాతీయంగా మనల్ని ఏమనుకుంటారండి? ఎందుకు మన పరువు పోవాలి? నా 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 ప్రశ్నలు ఇదే, why do we have to mislead? ఇంకోటి అసమానత. ఇప్పుడు మనకి పదేళ్ళ పన్నెండేళ్ల క్రితం డెబ్భై మంది బిలియనీర్లు ఉంటే ఇవాళ నూట తొంభై మంది ఉన్నారండి.
అవును.
నూట తొంభై మంది బిలియనీర్లు ఉండడం ఒక పక్క, ఎనభై కోట్ల మంది ఫ్రీ రేషన్ తింటుండడం ఒక పక్క.
అంటే గ్యాప్ అంతరం ఎక్కువ ఉంది.
ఎందుకు అసమానత అంత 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 అసమానత. దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు మీరు ఉత్పత్తి ఎందుకు పెరగట్లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ ఎందుకు పడిపోయింది? మీకు అప్పుడప్పుడు ఎఫ్ఎంసీజీ కంపెనీస్ వాళ్ళు చెప్తుంటారు యాన్యువల్ రిపోర్ట్లో, డిమాండ్ సరిగా లేదు, రూరల్ డిమాండ్ పికప్ కావట్లేదు అని.
అవును.
ఎందుకు కావట్లేదు? ఆదాయాలు లేవు, ఉద్యోగాలు లేవు, అవకాశాలు లేవు, పంటలు లేవు, డబ్బు లేదు, ఫ్రీ రేషన్.
డబ్బు లేదు వాడి దగ్గర,
ఓకే, ఇది ఒకటి. అంచేత మీకు డిమాండ్ ఉండదు కాబట్టి, మార్కెట్ లేదు కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు, అంతేగా.
ఓకే ఓకే.
ఏం చేసుకుంటాడు వాడు? ఇంకోటి, మీకు పదేళ్ల ముందు internal capital formation, internal investment, foreign investment పక్కన పెడదాం పక్కన పెడదాం కాసేపు. ఇప్పుడు మీరు మీరు ఫ్యాక్టరీ నడుపుతున్నారండి, మీరు మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తుంటారు. అది ఇదివరకు ఇరవై ఒకటి ఇరవై రెండు శాతం ఉంటే సంవత్సరానికి, ఇప్పుడు పదిహేను పదహారు పడిపోయిందండి. మీకు ఇన్వెస్ట్మెంట్ పడిపోతుంది. అండ్ మీ ధరల పెరుగుదల నేను చెప్పాలా? నాకండి కొంతమంది అడుగుతుంటారు, ఏమండి ఆర్థిక పరిస్థితి మీద ప్రభుత్వం శ్వేతపత్రాన్ని ప్రకటించారు చూసారా అని. ఆ మధ్య నేను ఆర్థిక పరిస్థితి మీద ప్రభుత్వం ప్రకటించేటువంటి శ్వేతపత్రం వచ్చే వరకు ఆగాల్సిన అవసరం నాకు లేదయ్యా. నేను ప్రతి వారం నేను కూరగాయలు కొనుక్కుంటాను, నేనే మార్కెట్కి వెళ్ళి.
కూరగాయలు కొనుక్కున్న తర్వాత ఆ కూరగాయలు అమ్మే అమ్మి నాకు శ్వేతపత్రం ఇస్తుంది. ప్రతి నెల, నిన్న వెళ్ళొచ్చాను, ప్రతి నెల నేను నా కిరాణా షాపింగ్ నేనే చేసుకుంటాను. బాలాజీకి వెళ్తాను ఇక్కడ మా ఇంటి దగ్గర. ప్రతి నెల నాకు వాళ్ళు ఒక శ్వేతపత్రం ఇస్తారు. సో నేను ఒక మూడు నెలల క్రితం ఎంత పెట్టి టమాటా కొన్నాను, ఎంత పెట్టి బెండకాయ కొన్నాను, ఎంత పెట్టి దొండకాయ కొన్నాను, ఇవాళ ఎంత పెట్టుకున్నాను, కందిపప్పు ఎంత పెట్టుకున్నాను, ఇప్పుడు ఎంత పెట్టుకున్నాను, పెసరపప్పు ఇదివరకు ఎంత పెట్టుకున్నాను, ఇప్పుడు ఎంత పెట్టుకున్నాను, బియ్యం అప్పుడెంత ఇప్పుడెంత, నాకు అర్థమైపోతుంది కదా. సో ధరల పెరుగుదల విపరీతంగా ఉంది. మనకి ప్రభుత్వం చెప్పచ్చు ధరల పెరుగుదల ద్రవ్యోల్బణం ఇంతే ఉంది. ఎందుకంటే ద్రవ్యోల్బణం దేన్ని బట్టి చూస్తారు అని లెక్కేస్తారు మొత్తం మీద ఆర్థిక శాస్త్రవేత్తలు, ప్రభుత్వంలో కూర్చున్న వాళ్ళు. అంటే అవి మీరు నేను కొనుక్కునే వస్తువులు కాదు, నన్ను నేను పదార్థం.
బ్రహ్మ పదార్థం అది, అలా ఏం కాదు.
ఓకే, ఇప్పుడు మనం కొనుక్కున్నటువంటివి పాలు కానీ, కూరగాయలు కానీ, మీ పిల్లల ఫీజులు కానీ, వైద్యం కానీ, మందులు కానీ, పెట్రోల్ కానీ ఎక్కడున్నాయండి? ఎక్కడున్నాయి కదా. మీరు ఇవాళ ఏ శ్వేతపత్రాన్ని చూడకుండా బజార్లోకి వెళ్ళి ఒక వంద రూపాయలు పట్టుకుని వెళ్ళి ఏదైనా కొనుక్కుని తెచ్చుకోండి, మీకు అర్థమైపోతుంది దేశ ఆర్థిక పరిస్థితి.
అంటే రూపాయి బలహీనపడ్డం, తొంభై రూపాయలు దాటిపోయింది, దానికి కూడా కారణం అదే అంటారా?
అంతే కదా మరి, అంతే కదా. ఇదివరకు ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వారు చెప్పేవారు బలహీన పడుతోందని అంటే ప్రధానమంత్రి బలహీనంగా ఉంటే రూపాయి బలహీన పడుతుంది అన్నారు కదా.
అవును.
మరి ఇప్పుడు ఏమనుకోవాలి నేను? అంచేత ఆర్థిక పరిస్థితి పైకి కనిపించేటువంటి మిరుమిట్లు గొలిపాలు లేదండి. అంటే జనం యొక్క లివ్డ్ ఎక్స్పీరియన్స్, వాళ్ళు జీవించేటువంటిది. మిరుమిట్లు లేవండాలా నేను, మిరుమిట్లు ఉన్నాయి. అయితే మిరుమిట్లను చూసి ఇదే భారతదేశం ఇంతే ఇలాగే ఉంది, చాలా గొప్పగా ఉంది అనుకోవద్దు అంటున్నాను. ఎందుకంటే నేను అక్కడక్కడికి వెళ్ళి అక్కడక్కడ లెక్చర్స్ ఇస్తుంటాను కదండి. ఒకసారి నేను పూణే వెళ్ళాను. Pune institute of Pune Gokhale institute of economics ఉంది కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఇచ్చాను.
okay. అవును.
అక్కడ నాతో చదువుకున్నటువంటి ఒక ఆయన ఆయన వచ్చాడు అక్కడికి. నాతోటి కాలేజీలో చదువుకున్నవాడు, యూనివర్సిటీలో చదువుకున్నవాడు కూడా ఉన్నారు అందులో. వాళ్ళు అది ఇచ్చేసి వచ్చిన తర్వాత వాడు నాకు మెసేజ్ పంపించారు ఒకరోజు. నేను ఇవన్నీ చెప్పాను, ఇది నిరుద్యోగం, మరొకటి మరొకటి, ఎంత ధరల పెరుగుదల ఇవన్నీ చెప్తే, అక్కడ ఇన్స్టిట్యూట్లో పిల్లలు, ప్రొఫెసర్లు అంతా ఉన్నారు. వాళ్ళ ముందు నాలుగు మాటలు చెప్పి వచ్చాను అనుకోండి. తర్వాత అందులో ఒక ఆయన నాకు ఒక మెసేజ్ పెట్టాడండి.
ఇప్పుడు రాత్రి సుమారుగా పన్నెండు అవుతుంది. జాగ్రత్త వినండి, సుమారుగా రాత్రి పన్నెండు అవుతుంది. నేను ముంబైలో ఉన్నాను. ఎలా ఉందో చూడు ముంబై అని ఒక చిన్న థర్టీ ఫార్టీ సెకండ్స్ వీడియో పెట్టాడు. మీరు మెరిసిపోతుంది,
అవును
ఇది భారతదేశం వెలిగిపోతుంది అన్నాడండి. నమ్మమంటారు? అంటే ఆయన తెలియకంటున్నాడా? కాదు, ఆయన ఒక ఒక భాగం చూస్తున్నాడు. అది అది నేను కాదండంలో ఉంది. కానీ దీపం కింద నీడలాగా చాలా పెద్ద నీడ, చాలా క్రీ నీడ, అసమానత అనే నీడ, పేదరికం అనే నీడ, ఆహార ధాన్యాన్ని కొనుక్కోలేకపోయేటటువంటి స్థితి ఉన్నటువంటి నీడ, సరిగా చదివించుకోలేనటువంటి నీడ, సరిగ్గా వైద్యం చేయించుకోలేనటువంటి నీడ పట్టి పీడిస్తోంది. నిరుద్యోగం అనే నీడ పట్టి పీడిస్తోంది. అది కాదంటామా? లేదుగా. నాకు ఇది లేకుండా ఉండి నేను ప్రగతి సాధించానంటే నాకు నాకు అది కావాల్సిందే. అది భారతదేశం ప్రగతి సాధించాలనే, భారతదేశం వెలిగిపోవాలనే, వైభవంగా ఉండాలనే ఉంటుంది నాకు. మూడు నాలుగు ఏంటండి, ఒకటిలో ఉండాలి కదా ప్రపంచంలో.
అవును.
కానీ ఒకటిలో ఉండడానికి మనం ఏం చేస్తున్నాము?
జనాభా చూస్తుంటే ఫస్ట్ ఉండాలి, ఫస్ట్ ప్లేస్
ఉండాలిగా. ఇప్పుడు మన తలసరి ఆదాయం నూట ముప్పైలో ఎందుకు ఉండాలి, నూట ఇరవై తొమ్మిదిలో ఎందుకు ఉండాలి?
హ్యూమన్ రిసోర్స్.
ఐదులో నువ్వు అక్కడ ఉన్నప్పుడు పోనీ ఆరులో ఉండు, ఏడులో ఉండు, ఎనిమిదిలో ఉండు, పదిలో ఉండు, not one thirty.